హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో గబ్బిలాల గురించి అంటే బ్యాట్స్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. బ్యాట్ అంటే బ్యాట్స్ ఏవైతే ఉన్నాయో గబ్బిలాలు, ఇవి పక్షులు కాదు, క్షీరదాలు. సో అసలు పక్షులు క్షీరదాలు, సో రెండిట్లో కూడా ఈ గబ్బిలం రావడం జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే ఇది పక్షిలాగా ఎగరగలుగుతుంది, అదేవిధంగా క్షీరదాల్లాగా తమ పిల్లలకి పాలిచ్చి పెంచగలుగుతుంది. సో రెండింటి లక్షణాలు కూడా ఈ గబ్బిలంలో ఉండడం జరిగింది. అయితే గబ్బిలమునకు ఉన్నటువంటి ఈ రెక్కలు ఏదైతే ఉన్నాయో ఈ రెక్కలు అవ్వచ్చు, ఆ శరీరం మీద పక్షిలాగా ఫెదర్స్ అంటే ఈకలు ఉండవు. మనకి ఏవైతే క్షీరదాలు ఉన్నాయో క్షీరదాలలాగా వీటికి హెయిర్స్ అంటే వెంట్రుకలు ఉండడం జరుగుతుంది. అదేవిధంగా గబ్బిలాలు ఎందుకు తలక్రిందులుగా ఉంటాయి, సో తలక్రిందులుగా ఎందుకు వేలబడి ఉంటాయి అన్నది కూడా మనం తెలుసుకుంటే ఇక్కడ చూడండి, వీటి యొక్క వెనక కాళ్ళు ఏవైతే ఉన్నాయో అంటే కాళ్ళు ఏవైతే ఉన్నాయో దీనికి కూడా క్షీరదాలలాగే రెండు కాళ్ళు రెండు చేతులు ఉంటాయి. అయితే చేతులు అనేవి ఏమవుతాయంటే మనకి రెక్కలుగా అంటే పెటాజియం అనేది ఫామ్ అవుతుంది. వీటిలో రెక్కలు ఉంటాయి కానీ రెక్కల మీద ఫెదర్స్ ఏ ఉండవు, అంత స్కిన్ తోనే ఫామ్ అవుతుంది వీటి రెక్కలన్నీ కూడా. సో కాబట్టి మనకి ఏమవుతుందంటే వీటి యొక్క రెక్కల పైన వాటి మీద ఈ ఫెదర్స్ అవి కూడా ఏమి కూడా ఉండవు. బ్యాట్ గబ్బిలాలు ఇవి అండోత్పాదకాలు కాదు, శిశోత్పాదకాలు. అంటే ఇవి ఏంటంటే డైరెక్ట్ గా పిల్లల కంటే పక్షుల మాదిరిగా గుడ్లు పెట్టవు, క్షీరదాల మాదిరిగా ఇవి కూడా మనకంటే పిల్లలను ఉత్పత్తి చేయడం జరుగుతుంది. అయితే ఇవి తలక్రిందులుగా ఉండడానికి కారణాలు ఏంటంటే, ఒకటి వీటి యొక్క కాళ్ళు చాలా చిన్నగా ఉంటాయి. అంటే మనకి ఏవైతే కాళ్ళు అనుకున్నామో కాళ్ళు అనేవి చాలా చిన్నగా ఉంటాయి. అదే విధంగా ఏంటంటే ఇవి నిశాచర జంతువులు. సో నిశాచర జంతువులు అంటే అర్థం ఏంటంటే ఇవి రాత్రిపూట మాత్రమే తమ ఆహారం కోసం బయట తిరుగుతుంటాయి, పగలంతా నిద్రపోతాయి. సో పగటిపూట నిద్రపోవడం వలన వీటి మీద ఏమైనా శత్రువులు అటాక్ చేసినప్పుడు ఈ తలక్రిందులుగా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు నార్మల్ గా పక్షుల మాదిరిగా ఉండాలంటే ఇవి మళ్ళీ ఫ్లై అవడానికి ఎక్కువ ఎనర్జీ కన్జ్యూమ్ అవుతుంది. సో వెంటనే ఎస్కేప్ అవడానికి కూడా అంత ఫాస్ట్ ఉంటుంది. ఇవి నిద్రపోయి ఉంటాయి కాబట్టి తొందర తొందరగా అలర్ట్ అవ్వలేవు, అదేవిధంగా తొందరగా ఫాస్ట్ గా ఎగరగలగలేవు. కాబట్టి ఏమవుతుంది, తలక్రిందులు ఉండడం వల్ల ఏమవుతుందంటే గ్రావిటేషనల్ ఫోర్స్ లో కిందకి బాటమ్ దిగి వెంటనే ఇవి ఎగరడానికి కూడా అనుకూలంగా ఉండడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే వీటి యొక్క రక్త ప్రసరణ వ్యవస్థ, సో వీటిలో ఒకవైపు మాత్రమే రక్త ప్రసరణ జరుగుతుంది. కాబట్టి ఇవి తలక్రిందులుగా ఉండడం వల్ల అవి చాలా సేఫ్ గా అంటే రిలాక్స్డ్ గా ఫీల్ అవడం జరుగుతుంది. సో అదే మనం కానీ తలక్రిందులుగా ఉంటే ఈ బ్లడ్ మొత్తం తల దగ్గరకు వచ్చేసి మనం కొద్దిగా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటాం. అంటే క్షీరదాలు ఇబ్బంది పడతాయి. కానీ క్షీరదాల రూపంలో ఉన్నటువంటి గబ్బిలం మాత్రం వీటి యొక్క రక్త ప్రసరణ వ్యవస్థ వల్ల అది ఆ స్థితిలో ఉంటేనే అది ప్రశాంతంగా అది ఉండగలుగుతుంది.